విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వరద తగ్గుముఖం పట్టడంతో పారిశుద్ధ్య పనులు చకచకా నిర్వహిస్తున్నారు. వారం రోజులుగా నీటిలోనే ఉన్న సింగ్ నగర్ ప్రాంతంలో ప్రభుత్వం బాధితులకు ఆహారం, మంచినీరు పంపిణీ చేస్తోంది. నిత్యావసరాలు అందచేయడంతో పాటు వైద్య శిబిరాలు కొనసాగిస్తోంది. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో సింగ్నగర్ ప్రాంతంలో క్రమంగా వరద ఉధృతి తగ్గుతుంది. మొన్న సాయంత్రం నుంచి నిన్న సాయంత్రం వరకు వరద ఉధృతి క్రమంగా పెరిగింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, నిన్న ఇదే ప్రాంతంలో మోకాలు పైకి లోతు నీరుంటే ప్రస్తుతం పాదాలు మాత్రమే నిన్న తడుస్తున్న పరిస్థితి ఉంది. బాగా వరద ఉధృతి తగ్గిందనే చెప్పుకోవచ్చు. సింగ్నగర్ ప్రాంతంలో ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత ప్రభుత్వ సహాయ కార్యక్రమం మరింత ముమ్మరం కానున్నాయి. ఇప్పటికే నగరంలోని పలు ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం వేగవంతం చేస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూడొచ్చు, ప్రజలకు అవసరమైన ఆహార పదార్థాలు, మంచినీరు, పాలు వంటి పదార్థాలని ఈ ట్రాక్టర్ల ద్వారా పంపిణీ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న కొంతమంది వాళ్ళకి ఎలాంటి సహాయం ప్రభుత్వం నుంచి అందుతుంది ఏంటనే విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీకు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందుతుంది?
ప్రభుత్వం నుంచి అయితే మాకు మొదటి రోజు నుంచి మొత్తం అన్నీ అందుతున్నాయండి. మ్యాక్సిమం ఏంటంటే ఫుడ్, అలాగే వాటర్ సప్లై కూడా జరుగుతుంది. వాటర్ సప్లై కొంచెం తక్కువ ఉన్నా కూడా ఆల్మోస్ట్ వచ్చింది. ఎప్పుడైతే నీరు తగ్గుముఖం పట్టిందో లోపలికి కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఇన్స్పిరేషన్ చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మాకు ఫస్ట్ రోజు నుంచి చూస్తున్నాము. మా ఏరియా ఇదే. ఆయన వచ్చి ప్రతిరోజు వెళ్ళి బోట్లో వెళ్ళి చూడటం చూసి మేము కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ లోతు వరకు మేము వెళ్ళాము. అట్లాగే ఆయన ఇచ్చిన సరుకులన్నీ మేము ఆల్మోస్ట్ అందరికీ చేర్చాం. ఒకవేళ చేరని పరిస్థితుల్లో ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ బృందంతో కలిసి మేము కూడా వాళ్ళకి రూట్ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహకారం ఉంది? ఈ భోజనం వసతి దీనికి సంబంధించి మీకు భోజనం కానీ ఇంకా ఇతర సురక్షిత ప్రాంతాలకు కూడా కొంతమంది తరలించారు. అసలు ఏంటి ఈ ప్రాంతంలో ఎలా ఇబ్బంది పడ్డారు?
అంతలో అంతే పర్లేదు సార్. ఆదివారం కలిసి స్టార్టింగ్ అయ్యింది. ఆదివారం చేత ఆదివారం సోమవారం స్టార్టింగ్, మంగళవారం కలిసి నీరు తగ్గింది. ట్రాక్టర్లు కూడా లోపలికి పంపించినాడు. రాజీనారా, కండ్రిక, పైపుల రోడ్డు, సింగనారం గోడపై అందుకే ఏర్పాట్లు బాగా చేశాడు సార్.